ఈ ఛానల్ వీక్షిస్తున్న ప్రియ సహోదరులందరికీ మా ప్రభువైన యేసుక్రీస్తునామమున మీకు అందరికీ వందనాలండి. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున మా ప్రియమైన తండ్రి, ఆకాశ మహాకాశ సృష్టించిన మా దేవ, ఇదిగోనైనా ఇలాగా నీ మాటలు చెప్పే భాగ్యాన్ని నాకు కలిగించినందుకు నీకు క్రీస్తు నామమున కృతజ్ఞతలు చెల్లించుకున్నాం దేవా. ఇప్పుడు నీ మాటలు చెప్తుండగా నాకు నీ ఆత్మ సహాయం దయచేయండి. నన్ను నేను తగ్గించుకుని నిన్ను ఘనపరిచే మహాభాగ్యం నాకు దయచేయండి. నీ పిల్లలు నీ మాటలు వింటుండగా ప్రభా, విని విడిచిపెట్టి తమ తమ మోసం చేసుకోకుండా వాక్య ప్రకారం నడుచుకునేలాగా సహాయం చేయమని నీ కుమారుడు మా ప్రభు యేసుక్రీస్తు వారి నామమున మిమ్మల్ని బ్రతిమాలి అడిగి వేడుకొంచున్నాం మా ప్రియమైన తండ్రి, ఆమేన్. మనందరి ద్వారా తండ్రి అయిన దేవునికి యుగయుగాలు ఆయనకి మహిమ కలుగుగాక, ఆమేన్. మీకు అందరికీ వందనాలండి. ప్రియులారా, నేను చెప్పబోయే అంశం అండి, శరీరానికి నీరు కావాలా, ఆత్మకి ప్రార్థనని నీరు కావాలా? అంశం ఏంటండి? శరీరానికి నీరు కావాలా, ఆత్మకి ప్రార్థనని నీరు కావాలా? ప్రియులారా, టీవీలో మధ్య సత్యనారాయణ గారని ఇంకా చాలామంది ఆయుర్వేదం సంబంధించిన వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. మీ శరీరం ఆరోగ్యంగా ఉండాలంటే మీరు వాటర్ ఎక్కువ, నీరు ఎక్కువ తాగండి, నీరు ఎక్కువగా తాగండి. అలా తాగడం వల్ల మీరు ఆరోగ్యంగా ఉంటారు. ఒంట్లో వేడి, విపరీతమైన వేడి ఉంటే తగ్గిద్ది. కాబట్టి మీరు ఏం చేయాలి? తప్పనిసరిగా వాటరు తాగండి అంటా ఉంటారండి. అలాగే ఇంగ్లీష్ డాక్టర్లైనా, ఎవరైనా ఆయుర్వేదం సంబంధించిన వాళ్ళైనా, ఇంగ్లీష్ డాక్టర్లకు సంబంధించిన వాళ్ళైనా సరే నీరు ఎక్కువగా తాగండి అని అంటూ ఉంటారు కదండి. మరి ప్రియులారా, శరీరం ఆరోగ్యంగా ఉండాలంటే, విపరీతమైన వేడి రాకుండా ఉండాలంటే, పెరగకుండా ఉండాలంటే శరీరానికి ఏం కావాలంటే నీరు కావాలంట. ఏం కావాలండి? నీరు తాగమని డాక్టర్లు చెప్తున్నారు కదండి. మరి ప్రియులారా, ఆత్మ ఆరోగ్యంగా ఉండాలంటే, ఆత్మ ఆరోగ్యంగా ఉండాలంటే ఏ నీరు తాగాలి? శరీరానికి ఆరోగ్యం కావాలంటే ఇగో ఈ నీరు తాగండి, నీరు ఎక్కువగా తాగండి అని మధ్య సత్యనారాయణ గారు, ఇంకా చాలామంది దానికి సంబంధించిన వాళ్ళు, ఆయుర్వేదం సంబంధించిన వాళ్ళు, ఇంగ్లీష్ సంబంధించిన వాళ్ళు చెప్తున్నారు. ఓకే, మరి ఆత్మ ఆరోగ్యంగా ఉండాలంటే ఏ నీరు తాగాలి? ఏ నీరు తాగాలంటారు? చూడండి, దేవుణ్ణి అడుగుదాం. ఆత్మ ఆరోగ్యంగా ఉండాలంటే పాపమనే రోగం బారిన పడకుండా ఉండాలంటే, ఆత్మ ఆరోగ్యంగా ఉండాలంటే ఏ నీరు తాగాలో దేవుని అడుగుదామండి. చూడండి, అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 42వ వచనమండి. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 42వ వచనం ప్రియులారా. వీరు అపోస్తుల బోధయందును సహవాసమందును, రెండో లైన్ చూడండి, ప్రార్థన చేయుట యందును ఎడతెగక ఉండిరి. మనం ముఖ్యమైన పాయింట్ తీసుకుందాం. అపోస్తుల గారు 2వ అధ్యాయం 42వ వచనంలో రెండో లైన్లో ప్రార్థన చేయుట యందు వెడతెగక ఉండిరి. చూసారండి, ఆత్మ ఆరోగ్యంగా ఉండాలంటే ఏ నీరు తాగాలంటండి? ప్రార్థన అనే నీరు తాగాలి. ఏం తాగాలి ప్రియులారా? ప్రార్థన అనే నీరు తాగాలి. శరీర ఆరోగ్యంగా ఉండాలంటే అదే ఆయుర్వేదం సంబంధించిన వాళ్ళు అవి చెప్తే, ఇవి చెప్తే, వాళ్ళు చెప్తే, వీళ్ళు చెప్తే వింటూ ఉంటారు కదా. మరి ఆత్మ ఆరోగ్యంగా ఉండాలంటే దేవుడు చెప్తున్నాడు, ఏ నీరు తాగాలంట? ప్రార్థనని నీరు తాగాలంట. ఏం తాగాలండి? ప్రార్థనని నీరు వెడతెగక తాగుడి, వెడతెగక తాగుడి అంటున్నాడు దేవుడు. మరి కొంతమంది ప్రియులారా, శరీర ఆరోగ్యాన్ని ఆరోగ్యంగా ఉండాలంటే ఆ డాక్టర్లు చెప్పింది, ఆయుర్వేదానికి సంబంధించిన వాళ్ళు, ఇంగ్లీష్ డాక్టర్లకు సంబంధించి చెప్పింది వింటున్నారు, పాటిస్తున్నారు, శరీర ఆరోగ్యాన్ని కాపాడుకుంటున్నారు. ఓకే, కాపాడుకోవద్దని నేను చెప్తలేదు, దేవుడు చెప్తలేదు, కాపాడుకోండి. మరి అన్నిటికైనా ముఖ్యము ఆత్మ కూడా ఆరోగ్యం కాపాడుకోవాలి కదా. అన్నిటికైనా ముఖ్యమైనది ఆత్మ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి కదా ప్రియులారా. ఎందుకంటే ఆత్మయే జీవింపచేస్తున్నది, శరీరము కేవలం నిష్ప్రయోజనమని పొదుక్కుని రాయబడి ఉంది. ఆత్మ ఉందని చెప్పి శరీరానికి విలువ, ఆత్మ ఉన్నని చెప్పి నోరు మాట్లాడుతుంది, కళ్ళు చూస్తాయి, చెవులు వింటాయి, కాళ్ళు కదులుతాయి, చేతులు కదులుతాయి, అన్నీ చెవులు వింటాయి, నోరు అన్నీ జరుగుతాయండి. అదే ఆత్మ లేకపోతే శరీరానికి విలువ ఎక్కడుంది? శరీరం ఏం పని చేస్తుంది? మధ్య సత్యనారాయణ చెప్పినా, ఇంకా ఇంకా ఎంతమంది చెప్పినా, ఇంగ్లీష్ సంబంధించి డాక్టర్లు చెప్పినా, ఆత్మే లేకపోతే, నడిపించే శక్తే లేకపోతే, ఏమండి, నడిపించే శక్తే లేకపోతే శరీరం ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోగలము? ఆత్మారోగ్యాన్ని కాపాడుకోవాలి, అలాగే శరీర ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోవాలి. మరి ఆత్మే లేకపోతే, ఆత్మే వెళ్ళిపోతే దీనికైనా ఉపయోగం ఉందా ప్రియులారా? లేదు కదా. అంటే అన్నిటికన్నా ముఖ్యమైనది ఆత్మ. ఏంటండి? ఆత్మ. ఆత్మ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ఎందుకంటే మధ్య సత్యనారాయణ చెప్పినా, ఎవరు చెప్పినా, నాపోతే ఇంకే దాటలు ఎవరు అందరూ ఎవరు చెప్పినా సరే ఈ కొన్నాళ్ళే 70-80 సంవత్సరాలు, మా అధిక బలం అంటే 80, ఈ కొన్నాళ్ళే కదండి. మరి దీన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాం కదా, తర్వాత పరిస్థితి ఏంటి? తర్వాత ఆత్మ పరిస్థితి ఏంటి? కొన్నాళ్ళే కదండి ప్రియులారా. మరి కొన్నాళ్ళు విడిస్తే వెళ్ళిపోతాం, అసలు గ్యారెంటీ ఉండలేదు ఇప్పుడు, అసలు గ్యారెంటీ ఉండలేదు, వెళ్ళిపోతాం. మరి ఆత్మ పరిస్థితి ఏంటి? కాబట్టి విలువైనది ఆత్మ. ఆత్మే జీవింపచేస్తున్నది, శరీరము కేవలము నిష్ప్రయోజనం. ఇది మట్టిలోకి వెళ్ళిపోద్ది, ఇది నిష్ప్రయోజనం. ఆరోగ్యం కాపాడుకోవాలని కాపాడుకోండి, తప్పులేదు, దేవుడి కోసం కాపాడుకోండి. ఆయన చెప్పినా, మధ్య సత్యంగా చెప్పినా, ఎవరు చెప్పినా శరీర ఆరోగ్యాన్ని కాపాడుకోండి, తప్పులేదు. మరి ఆత్మీయ ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోండి. ఆత్మీయ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే ఏం చేయమంటాడు దేవుడు? ప్రార్థన చేయుడి. ఏం చేయాలంటే అండి? ప్రార్థన, వెడతెగక ప్రార్థన చేయమంటున్నాడు. వెడతెగక ప్రార్థన చేయడం వల్ల చూడండి, ఇంకోసారి వెడతెగక ప్రార్థన చేయమన్నాడు. ఓకేనండి. ఇంకా ఒకసారి చూడండి, అపోస్తుల కార్యములు 6వ అధ్యాయము 1, 2, 3, 4, 5 చూడండి ఒకసారి ప్రియులారా. అపోస్తుల కార్యములు 6వ అధ్యాయము 1, 2, 3, 4, 5. ఆ దినములలో శిష్యుల సంఖ్య విస్తరించినప్పుడు అనుదిన పరిచర్యలో తమలోని ఇదవరాండ్రను చిన్నచూపు చూసిరని హెబ్రీయుల మీద గ్రీకు భాష మాట్లాడు యూదులు సనగసాగిరి. అప్పుడు 12 అపోస్తులు తమ యొద్దకు శిష్యుల సమూహం పిలిచి, మేము దేవుని వాక్యం బోధించటం మాని ఆహారం పంచిపెట్టుట యుక్తము కాదు. కాబట్టి సహోదరులారా, ఆత్మతో జ్ఞానముతో నిండుకొని మంచి పేరు పొందిన 7 మనుషులను మీలో ఏర్పరచుకునుడి. మేము వారిని ఈ పనికి నియమింతుము. అయితే మేము ప్రార్థన ఎందును వాక్య పరిచర్య ఎందును వెడతెగక ఉందిమని చెప్పిరి. ఈ మాట జనసమూహంతటికి ఇష్టమైనందున వారు విశ్వాసముతోనూ పరిశుద్ధాత్మతోనూ నిండుకుని వాడైన స్తెఫను, ఫిలిప్పు, ప్రోకరు, ప్రోకోరు, నీకానోరు, తీమోను, పర్మేనాసు, యూదుల మత ప్రవిష్టుడును అంతియోకయవాడును అను నికోలాసు అను వారిని ఏర్పరచుకొని వారిని అపోస్తుల ఎదుట నిలబెట్టిరి. వీరు ప్రార్థన చేసి వారి మీద చేతులుంచిరి. చూసారా ప్రియులారా, ఇక్కడ పాయింట్ నోట్ చేసుకోండి. నాలుగోది, అయితే మేము ప్రార్థన ఎందును వెడతెగక ఉందిమని చెప్పిరి. వాక్య పరిచర్య చెయ్యాలన్నా, వాక్యం సేవకులు ప్రకటించాలన్నా, విశ్వాసులైనా సరే బలంగా నిలబడాలన్నా ప్రార్థన. అర్థమైందండి? సేవకులైనా ఎవరైనా సరే నిలబడాలంటే ముందు ప్రార్థన బలం ఉండాలి. ప్రార్థన నీరు తాగాలి సేవకులైనా ఎవరైనా సరే. మరి ప్రార్థన నీరు తాగకుండా, ఆత్మలో బలం పొందుకోకుండా, తను నిలబడలేరు, తన కుటుంబాన్ని నిలబెట్టుకోలేరు, సంఘాన్ని కాపాడలేరు, బయట సువార్త చెప్పి ఆత్మని రక్షించలేరు. ప్రార్థన బలం లేకపోతే, ప్రార్థనలో విడతెగక లేకపోతే, ప్రార్థన ఆయుధం, ఆ ప్రార్థన నీరు లేకపోతే ప్రియులారా, సేవకులైన విశ్వాసులైన నిలబడడం కష్టం, ఆత్మీయంగా నిలబడడం కష్టం. మరి అలా నిలబడాలంటే ఏం చేయాలి? వాక్య పరిచర్య చెయ్యాలన్నా దేవుడిచ్చిన తలాంతుల్లో ఎవరు ఏ తలాంతి ఇచ్చాడో, పాటల తలాంతైనా వాక్య తలాంతైనా, ఎవరికి ఏ తలాంతి ఇచ్చారో ఆ తలాంతులో నిలబడాలంటే, తమ తమ కాపాడుకోవాలంటే, బయటి వారిని కాపాడాలంటే, సంఘాన్ని కాపాడుకోవాలంటే ఏముండాలి? ప్రార్థన నీరుండాలి. ఏముండాలి ప్రియులారా? ప్రార్థనని నీరు వెడతెగ తాగాలి. ప్రార్థన సహాయం లేకుండా, ప్రార్థన బలం లేకుండా తమ తాము నిలబెట్టుకోలేరు, సంఘాన్ని కాపాడలేరు, బయటి వారు కూడా సువార్త చెప్పి రక్షించలేరు ప్రియులారా. ప్రార్థన ఆయుధం. ఆ ప్రార్థన నీరు తాగాలి. ఆ ప్రార్థన నీరు లేకపోతే, శరీరానికి నీరు లేకపోతే ఎంత డేంజరో, దీనికి ప్రార్థనని నీరు తాగకపోతే విడతెగక ఆత్మకు అంత డేంజర్. ఈ లోకంలో అనేక పాపాల్లో చిక్కబడకుండా ఉండాలంటే ఆ ప్రార్థన నీరు విడతెగక తాగాలి. చూసారా, ప్రార్థన ఎందుకు మేము ప్రార్థన ఎందుకు వాక్య పరిచర్య ఎందుకు చూసారా, ప్రార్థన విడతెగక ఉండాలి. అవునా కదండి? ఉండాలి. ఇంకా చూడండి, అసలు ప్రార్థన విడతెగక నీ ప్రార్థన నీరు వెడతెగక తాగితే ఏమవుద్ది? ప్రార్థనని నీరు వెడతెగక తాగితే, నాకు చెప్పాను కదండి, మరలా రిఫరెన్స్ చూపిస్తాను చూడండి. వెడతెగక ప్రియులారా, ప్రార్థనని నీరు వెడతెగక తాగితే విశ్వాసులైన సేవకులైన ఏమవుద్ది చూడండి. ఎపిసి 6 అధ్యాయము 13 నుంచి చూడండి ప్రియులారా. ఎపిసి 6 అధ్యాయము 13, 10 నుంచి చదువుకుందామండి. సారీ, 11 నుంచి. మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకునిడి. ఏలయనగా మనం పోరాడునది శరీరంతో కాదు కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున దురాత్మ సమూహములతోనూ పోరాడుచున్నాము. అందుచేతను మీరు అబద్ధినమందు వారిని ఎదిరించుటకు సమస్త నెరవేర్చిన వారే నిలబడుటకు శక్తిమంతులగునట్లు. చూసారండి, శక్తిమంతులు అగునట్లు, శక్తిమంతులు అగునట్లు. కింద చూద్దామండి 18. ఆత్మల ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థన విజ్ఞాపన చేయొచ్చు. ఆ విషయమే సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేసి మెలకుగా ఉండుడి. చూసారు ప్రియులారా, ప్రార్థన నీరు వెడతెగక తాగితే సేవకులైన విశ్వాసులైన అపవాది దురాత్మ సమూహములతో మనం జయించి నిలబడగలం. అర్థమైంది ప్రియులారా? విశ్వాసులైన సేవకులైన ప్రార్థనలో బలం ఉంటే, ప్రార్థన శక్తి ఉంటే సాతాన్ని దురాత్మ సమూహం మనం జయించగలము, మనం నిలబడగలము. వాడేసే తంత్రాలకి, వాడేసే పాపపు తంత్రాలకి, శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం, ఇలా లోక సంబంధ అనేక పాపాల్లో మనం పడవేస్తాకి ఎంతో పొంచి ఉన్నాడు. వాడు వేసే పన్నాగాలం మనం పడకుండా ఉండాలంటే, మన విశ్వాసం పడిపోకుండా ఉండాలంటే వెడతెగక ప్రార్థన విజ్ఞాపన చేయాలంటండి. ప్రార్థన నీరు వెడతెగక తాగాలంటే ప్రియులారా. మరి ఈనాడు కొంతమంది విశ్వాసులు ప్రార్థనలో బలం లేదు, ప్రార్థనలో వెడతెగ ప్రార్థన ఉండలేదు, విజ్ఞాపన చేయడం లేదు, వాళ్ళ కోసం పట్టుదల ఉండలేదు, కుటుంబం కోసం పట్టుదల ఉండలేదు, సంఘం కోసం పట్టుదల ఉండలేదు, విశ్వాసులకు ఉండలేదు. అలాగే సేవకులు కూడా ప్రార్థన నీరు వెడతెగ తాగుతలేదు ప్రియులారా. కొంతమంది తాగక ఆత్మ బలంతో నిండుకొనకుండా, పరిశుద్ధాత్మ బలంతో నిండుకొనకుండా తమ సొంత ఆత్మతో వాక్యాలు మాట్లాడుతున్నారు. పరిశుద్ధాత్మ శక్తి, పరిశుద్ధాత్మతో ఎందరైతే నడిపింపబడుతారో వారే దేవుని పిల్లలు అన్నాడు. పరిశుద్ధాత్మతో నడిపింపబడాలి. డ్రైవింగ్ ఆయన చేయాలి. ఆయన నడిపిస్తేనే కరెక్ట్ వేలో వెళ్తుంది ఆత్మీయ జీవితం. ఆయన నడిపించాలంటే ప్రార్థన వెడతెగకుండాలి. అలా ఉంటే వాడేసే తంత్రాలకి, వాడేసే మా పాపపు ఇవన్నీ ఉన్నాయో ఎన్నింటికి శరీరాశ, నేత్రాశ, జీవప్రభి, లోక సంబంధమైన గొడవలు ఇంకా చాలా ఉన్నాయి. అన్ని రకాల పాపలు పడకుండా ఉండాలంటే ప్రార్థన విడదగ్గ సేవకులైన విశ్వాసులైనా చెయ్యాలి ప్రియులారా. కొంతమందికి ప్రార్థన అంటే చాలా బద్ధకం. ప్రార్థన అంటే చాలా బద్ధకం. లోక విషయాలంటే బద్ధకాలు ఉండవు. ఈ శరీరం ప్రార్థనకు సహకరించదు. సినిమాలకి వెళ్దామంటే సహకరిస్తుంది, నాటకాలు చూద్దామంటే సహకరిస్తుంది, పెళ్ళిళ్ళకి వాటికి వెళ్ళాలంటే సహకరిస్తుంది. ఈ లోక సంబంధ వీటిల్లో సహకరిస్తుంది తప్ప ప్రార్థన అంటే సహకరించదు. మరి సహకరించకపోతే ఎంత ప్రమాదం! దీన్ని లొంగ తీయాలి కదా. ఆత్మచేత శరీరాన్ని జయించాలి, దీన్ని జయించాలి, లొంగదీయాలి. లొంగదీయకుండా ఉంటే మనల్ని ప్రమాదంలో తీసుకెళ్ళిపోద్ది. దురాత్మలు, దుష్టుడు మనల్ని ప్రమాదంలో లాక్కుపోతారు, మనల్ని లాక్కుపోతారు, మన కుటుంబాన్ని లాక్కుపోతే ఎవరైతే కాపరిగా ఉన్నారో సంఘాన్ని కూడా పాడు చేస్తాయి. మరి అలా జరగకుండా ఉండాలంటే విశ్వాసులైన సేవకులైనా ఏం చేయాలి? ప్రార్థన యందు వెడతెగక ఉండాలి, ప్రార్థనలో పట్టుదల ఉండాలి. మార్కు 14:38లో ఒకసారి చూడండి. మార్కు 14 అధ్యాయము 38వ వచనంలో చూడండి, 37 నుంచి చూద్దాం. మరలా ఆయన వచ్చి వారు నిద్రించుట చూసి, సీమోను, నీవు నిద్రించున్నావా? ఒక గడియైనను మేలుకొని ఉండలేవా? మీరు శోధనలో ప్రవేశించినట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. ఆత్మసిద్ధమే గాని శరీరము బలహీనమని పేతురుతో చెప్పి తిరిగిపోయి ఇంతకు ముందు పలికిన మాటలనే పలుకుచు ప్రార్థించెను. ఆయన తిరిగి వచ్చి చూడగా వారు నిద్రించుచుండిరి. ఏలయనగా వారి కన్నులు భారముగా ఉండెను. ఆయనకి ఏం ఉత్తరమేలో వారికి తోచలేదు. చూసారా ప్రియులారా, మీరు ఇక్కడ శిష్యులకి చెప్పెళ్ళాడు, మీరు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి అని చెప్పెళ్ళాడు. కానీ ఇవి ఇక్కడ నిద్రపోతున్నారు. ఏంటని అడిగితే, అయ్యా ఆత్మ సిద్ధంగా ఉంది కానీ శరీరం బలహీనంగా ఉందంటున్నాడు, ఉందని అంటున్నారు. మరి ప్రియులారా, ఈ శరీరం ప్రార్థనకి అంగీకరించదు. ఇది ప్రార్థనకి అంగీకరించదు. లోక సంబంధ విషయాలు అయితే బాగా అంగీకరిస్తుంది. మరి అంగీకరించకపోతే, దీన్ని లొంగ తీయకపోతే మన ఆత్మ ప్రమాదంలో పడే అవకాశం ఉంటుంది. యుగ యుగాలు నరకానికి వెళ్ళే అవకాశం ఉంటుంది. పరలోకం మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. సంఘం పాడైపోయే అవకాశం ఉంటుంది. మన పిల్లలు పాడయ్యే అవకాశం ఉంటుంది. మన కుటుంబం పాడైపోయే అవకాశం ఉంటుంది. అలా అవ్వకుండా ఉండాలంటే ఏం చేయాలి? మెలకువ కలిగి ప్రార్థించాలి. వెడతెగక నీరు, ప్రార్థనని నీరు తాగాలి. శరీర ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి నీరు తాగుతున్నారు. మరి ఆత్మ ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోవాలి కదా. ఆత్మ ఆరోగ్యంగా ఉండాలంటే, పాపంలో శోధనలో పడిపోకుండా ఉండాలంటే, మనం నిలబడాలంటే, మన కుటుంబాన్ని నిలబెట్టుకోవాలంటే, మన పిల్లలు పాప బారిన ఈ లోక డ్రగ్స్ అని, మందు అని, డ్రింక్ అని, ఇంకా చాలా ఉన్నాయి కదా, సిగరెట్లని, జతలు, వ్యభిచార వాటిల్లో పడిపోకుండా ఉండాలంటే ఏం చేయాలి? ప్రార్థనని నీరు విడతెగ తాగాలి ప్రియులారా. మరి ఎంతమంది ప్రార్థనలో విడతెగ ఉంటున్నారు, బలంగా ఉంటున్నారు చెప్పండి? ఉండాలి ప్రియులారా, విడతెగగా బలంగా ఉండాలి. యేసుక్రీస్తు వారు తన వాడుక చెప్పున ఇంకా తెల్లారక ముందే కొండకెళ్ళి ప్రార్థన చేసేవాడండి ఆయన. అవునండి, అవును. మరి ఎంతమంది ఏకుజాము లేపుతున్నారు? తెల్లారగట్ల ప్రార్థన చాలా బలంగా ఉంటుంది ప్రియులారా. మూడింటి లేసారా ఒక 20 నిమిషాలు అరగంట చేసుకోండి. నాలుగింటి లేసారా ఒక 20 నిమిషాలు అరగంట చేసుకోండి. ఐదింటికి లేసారా ఒక 20 నిమిషాలు అరగంట చేసుకోండి. కుటుంబ ప్రార్థన చేసుకోవాలి, సంఘ ప్రార్థన ఉండాలి. మరి ఎక్కడ ఉంటుంది? ఉండడం లేదు ప్రియులారా. అందుకే చాలామంది జీవితాలు పాడైపోతున్నాయి. అలా పాడవకుండా ఉండాలంటే ఏకుజామున ప్రార్థన చాలా బలంగా ఉంటుంది ప్రియులారా. ఏదో 5 నిమిషాలు చేసేంలే, ఏదో 10 నిమిషాలు చేసేము కాదు, కనీసం 20 నిమిషాలు అరగంట సేపు వ్యక్తిగత ప్రార్థన చేసుకోవాలి. ప్రార్థన నీరు తాగాలి. తర్వాత కుటుంబం అందరూ కలిసి చేసుకోవాలి. భర్త, భార్య, పిల్లలు, అమ్మ, నాన్న, తాత, మామ, ఇంకా ఎవరైతే ఉన్నారో కుటుంబంలో అందరూ కలిసి ప్రార్థన చేసుకోవాలి ప్రియులారా. అలా చేసుకుంటే ఆ కుటుంబాన్ని దుష్టుడు ఏం చేయలేకపోతాడు. భర్త చేతే భార్య చేయదు, భార్య చేతే భర్త చేయడు, పిల్లల చేతే తల్లిదండ్రులు చేయరు, తల్లిదండ్రుల చేతే పిల్లలు చేయరు. మరి ఎలాగా? అమ్మ చేతే నాన్న చేయరు, నాన్న చేతే అమ్మ చేయరు. మరి ఎలా అయితే ఎలా ఉంటుందో కుటుంబాలు ఎలా బాగుంటాయి చెప్పండి? ఎలా బాగుంటాయి? మరి కుటుంబం బాగుండాలన్నా, శ్రమలు ఈ లోకంలో పాపలో పడిపోకుండా ఉండాలన్నా, శ్రమలు జయించాలన్నా, విశ్వాసం పడిపోకుండా ఉండాలన్నా ప్రార్థన విడతెగక నీరు, ప్రార్థన నీరు తాగాలి.
ప్రార్థనని నీరు తాగకుండా ఏదో నిలబడిపోతానులే అని, నాకు బలం ఉంది, నాకు శక్తి ఉంది, నాకు డబ్బు ఉంది, నాకు అన్ని జాబులు ఉన్నాయి ఏంటి అనుకుంటే నో నో నో. భక్తి జీవితంతోనే పాపాన్ని జయించగలము. ఈ లోక డబ్బుతో కానీ, ఈ లోకంలో శరీర బలంతో కానీ, ఈ లోకంలో పేరు ప్రతిష్టతలో మనమేమి జయించలేము. ఆత్మీయ జీవితం నిలబడాలంటే, పాపాన్ని జయించాలంటే, మన పిల్లలు కాపాడుకోవాలంటే, దురాత్మలు జయించాలంటే తప్పనిసరిగా ప్రార్థన వెడతెగక నీరు తాగాలి. తెల్లరగట్ల ప్రార్థన బలంగా ఉండాలి, కన్నీటి ప్రార్థన ఉండాలి. యేసుక్రీస్తు వారు ఆయన శరీరంలో ఉన్నప్పుడు చూడండి, హెబ్రీ 5వ అధ్యాయం 7 చూడండి. హెబ్రీ 5వ అధ్యాయము 7వ వచనం. శరీరధారి అయిన దినములలో మహారోదముతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణము నుండి రక్షింపగల వానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడేను. చూసారు ప్రియులారా, శరీరధారి ఉన్న దినములో మహారోదనము, కన్నీళ్లు, తన మరణమును రక్షింపగల ప్రార్థనలు యాచనలు సమర్పించాడంటండి. చూసారు ప్రియులారా, ఇదేంటి, ఎందుకు చేయాలి యేసుక్రీస్తు వారు? ఆయన శరీరాన్ని ధరించి వచ్చాడు కాబట్టి ఈ శరీరం లోకంలో లాగుతుంది, ఈ లోకంలో లాగిద్ది, దురాత్మలు అటాక్ చేస్తాయి. పాపం చేస్తే యేసుక్రీస్తు వారు కూడా తండ్రి రానివ్వడు పరలోకం. ఆయన కూడా పరిశుద్ధంగా ఉంటేనే ఆయన రక్తం వర్కౌట్ అవుద్ది. యావత్ ప్రపంచ మానవాళి పాపాల విముక్తి జరిగిద్ది. మరి ఆయన ఎందుకంత రోదన చేసాడు, ఎందుకు వేడిచాడు, ఎందుకు అంత ప్రార్థన జ్ఞాపం చేసాడు? శరీరాన్ని జయించాలి. ఆయనకి బోలు పనుంది, లోకంలో ఎన్నో మనుషుల్ని వాళ్ళ పాపాలు నా మీద పడుతున్న అన్ని జయించి జయశీలుడైన వెళ్ళాలి. చూసారు ప్రియులారా, కాబట్టి తప్పనిసరిగా ప్రార్థన నీరు తప్పనిసరిగా తాగాలి. శరీర ఆరోగ్యం కాపాడుకోవాలంటే ఈ వాటర్, ఈ నీరు తాగాలి అని వాళ్ళు చెప్తూ ఉంటారు కదా, తాగండి. మరి ఆత్మారోగ్యం కాపాడుకోవాలంటే ప్రార్థన నీరు వేడ తెగక తాగాలి. మన కుటుంబం కూడా తాగాలి, సంఘం కూడా తాగాలి నీరు, ప్రార్థన నీరు. కాబట్టి ప్రియులారా ఆలోచించండి, ప్రార్థనలో బలంగా ఉండండి. అనేకుల్ని ప్రార్థనలో బలవంతులు చేయండి. మన అంశం ఏంటండి చెప్పు? మన అంశం శరీరానికి నీరు కావాలా, ఆత్మకి నీరు, ప్రార్థన అనే నీరు కావాలా? ఓకే, ఆలోచించండి. వాక్యానుసారంగా మీరు నడవాలని కోరుకున్నాను. తలలోంచిన ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున మా ప్రియమైన తండ్రి, ఆకాశ మహాకాశ సృష్టించిన మా దేవ, ఇదిగోనైనా నీ పిల్లలకి నీ మాటలు వినిపించాను ప్రభా. విన్నవారు విని విడిచిపెట్టి తమ తమ మోసం చేసుకోకుండా, దుష్టుడు వాక్యాన్ని ఎత్తుకుపోకుండా వాక్య ప్రకారం నడుచుకునేలాగా సహాయం చేయమని, అలాగే నన్ను నా కుటుంబానికి ప్రభా, నా పరిచర్య కూడా మరి నీ చిత్త ప్రకారం నడిపించి ఆత్మీయంగా బలపరచమని, అలాగే నైనా నా కుటుంబాన్ని కూడా జ్ఞాపం తెచ్చుకుని నైనా నీ చిత్తంలో నడిపించండి. మరి ఇంట్లో ఎన్ని శోధనలు వచ్చినప్పటికీ, శ్రమలు వచ్చినప్పటికీ కాపాడుతూ వచ్చావు. మా కుటుంబాన్ని కాపాడుతూ వచ్చి ఇంకనూ కాపాడండి. అలాగే ఎవరైతే రావాలో పరిచర్యలు కూడా నీ చిత్తంలో నడిపించండి. నీ కుమారుడు మా ప్రభు యేసుక్రీస్తు వారి నామమున మిమ్మల్ని బ్రతిమాలి అడిగి వేడుకొంచున్నాం మా ప్రియమైన తండ్రి, ఆమేన్. మీకు అందరికీ వందనాలండి.